Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే అయ్యాక చారు కళ్ళు తెరిచి చూస్తుంది. ఇదేంటి, నేను ఇక్కడ గడ్డివాము దగ్గర ఉన్నానేంటి, నేను ఇంట్లో కదా పడుకున్నాను అని చెప్పేసి చారు అనుకుంటుంది. ఇక ఇంతలోకి చారు అక్కడి నుంచి లేస్తూ ఉంటే అప్పుడే అక్కడికి పద్మ పార్వతి వస్తారు. ఇక పద్మ పార్వతిని చూసి చారు, ఏంటి నేను ఇక్కడున్నాను, మీరు కూడా ఇక్కడికి వచ్చారేంటి, అంటే నన్ను ఇంట్లోంచి బయటపడేసింది మీరేనా ఏంటి అని అంటుంది. ఇక పద్మ అలాగే పార్వతి ఇద్దరు కూడా, బాబోయ్ మనిద్దరమే దీన్ని ఇక్కడ బయటపడేసామని తెలిస్తే ఇది ఖచ్చితంగా మన ఇద్దరిని చంపేస్తుంది, ఇలా చెప్పకపోవడమే మంచిది అని చెప్పేసి ఇద్దరు, లేదు చారు నువ్వేంటా ఇక్కడ పడుకున్నావా అని చూసి మేమిద్దరం ఇక్కడికి వస్తున్నాం, అయినా నువ్వేంటి రాత్రి శ్రీనుతో ఫస్ట్ నైట్ జరుపుకుంటానని చెప్పేసి ఈ గడ్డివాము దగ్గర పడుకున్నావేంటి, ఏమైంది చారు అని చెప్పేసి పద్మ పార్వతి అంటారు. ఇక వెంటనే చారు, అది ఆద్య. ఏంటి ఆద్యానా అని వెనకాలనే, ఏం లేదులే శ్రీను బావ నన్ను బయటికి తోసేశాడు, అందుకే బయట పడుకున్నాను, కానీ బయట పడుకున్న నేను ఇక్కడికి ఎలా వచ్చానో అస్సలు అర్థం కావట్లేదు, కొంప తీసి బావే నన్ను ఇంట్లో కూడా అనవసరం అని చెప్పి ఇక్కడ పడేశాడా ఏంటి అని చారు అనుకుంటుంది. ఇక పద్మ అలాగే పార్వతి, ఏమైంది చారు, ఏంటో లోపల మాట్లాడుకుంటున్నావు, బయటికి చెప్పు. ఏం లేదులే మీకు చెప్పినా అనవసరమే అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక పక్కన రామలక్ష్మి ఏమో ఎలా అయినా సార్ మంచివారని నిరూపించాలి, ఏం చేస్తే సార్ గురించి నిజం తెలుస్తుంది, ప్రశాంత్ నిజస్వరూపాన్ని ఎలా బయట పెట్టాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆద్య అక్కడికి వస్తుంది. ఇక రామలక్ష్మి, ఆద్య నాకు నీ సహాయం కావాలి. దేనికి రమా, ఏ విషయంలో? ప్రశాంత్ తప్పు చేశాడని నాన్న ముందు ప్రూవ్ చేయాలి, అలా చేయాలంటే ఏదో ఒక సాక్ష్యం కావాలి, ఎలా అయినా సరే ఆ ప్రశాంత్ దగ్గర నుంచి సాక్ష్యాన్ని సంపాదించాలి. అందుకని రమా ఒక్క మాట, ప్రశాంత్ నీ విషయంలో తప్పు చేశాడు, శౌర్య సార్ చేయలేదు అంటే ఖచ్చితంగా ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది కూడా ప్రశాంతే అయ్యుంటాడు. ప్రశాంత్ దగ్గర ఆ వీడియో ఉంది అంటే ప్రశాంత్ మీద అటాక్ చేసిన వీడియో కూడా ప్రశాంత్ దగ్గర ఉన్నట్టే కదా. అవును రామలక్ష్మి, నిజం, ఖచ్చితంగా ఆ వీడియో ప్రశాంత్ దగ్గరే ఉండుంటుంది. సార్ నిన్ను కాపాడిన వీడియోని మార్ఫింగ్ చేసి ఆ వీడియోని పెట్టాడు అంటే ఖచ్చితంగా అది ప్రశాంత్ వీడియో కూడా ఉండుంటుంది. కాబట్టి ఎలా అయినా మనం ప్రశాంత్ దగ్గర నుంచి వీడియో సంపాదిస్తే ప్రశాంత్ తప్పు చేశాడని పెదనాన్న ముందు ప్రూవ్ చేయొచ్చు. ఎలా, అది ఎలా కుదురుతుంది చెప్పు ఆద్య, ఏదైనా ప్లాన్ చెప్పు. రామా, ఇప్పటి వరకు నువ్వు ప్రతి విషయంలో అమాయకంగానే ఉన్నావు, ఇది నీ జీవితం, నువ్వెంత తెలివిగా ఆలోచిస్తే అంత సంతోషంగా ఉంటుంది నీ జీవితం. అవును రామా, నువ్వు ప్రేమించిన కోచ్ సార్ని నువ్వు పెళ్లి చేసుకోవాలంటే ఖచ్చితంగా దీని గురించి నువ్వు ఆలోచించాలి, ఆలోచించు.
కరెక్ట్గా చెప్పావు ఆద్య. ఆ ప్రశాంత్ ఎలా అయితే నన్ను మాయ మాటలు చెప్పి నన్ను దక్కించుకోవాలని చూశాడో అదే మాయ మాటలతో ఆ ప్రశాంత్ నిజ స్వరూపాన్ని నేను బయటికి లాగుతాను. అవును, వాడి దగ్గర ఉన్న వీడియోని ఎలా అయినా సరే సంపాదించి నాన్న ముందు పెడతాను అని రామలక్ష్మి అంటుంది. ఇంకా ఒకవైపు ఆద్య, రామ, నీలో ఈ ధైర్యం చూస్తే నాకు చాలా సంతోషంగా ఉంది. మీ ప్రేమ ఖచ్చితంగా గెలుస్తుంది రామ. నేను పడ్డ బాధ నీకు రాకుండా నేను చూసుకుంటాను. ఖచ్చితంగా నీకు సహాయంగా ఉంటాను. అవును రామా, నీకేం హెల్ప్ కావాలన్నా నన్ను అడుగు అని చెప్పి ఆద్య ఇక రామలక్ష్మికి హెల్ప్ చేస్తానని మాట ఇస్తుంది. ఇంకా ఒక పక్కన రఘురామేమో బయటకి వెళ్తాడు. ఇక రఘురాం వెళ్తూ ఉంటే ఇంతలోకి ఊర్లో వాళ్ళందరూ కూడా, ఏంటి రఘురాం గారు మీ అమ్మాయికి పెళ్లి ముహూర్తాలు పెట్టుకున్నారంట కదా, పంతులు గారు చెప్పారు. ఏంటి ఏ ఆడంబరాలు లేకుండా గుళ్ళో పెళ్లి జరిపించేస్తానంటున్నారంట. ఏంటి రఘురాం గారు మీరు ఊరికి ఎంత మంచి చేశారు. అలాంటి మీ బిడ్డ పెళ్ళిని ఏ అంగరంగ వైభవం లేకుండా సింపుల్గా ఎలా తేల్చేస్తారు? మీకు ఇబ్బంది లేకపోతే ఊరు మొత్తం కూడా పెళ్ళికి అన్ని ఏర్పాట్లు చేస్తాము, పెళ్లి పనులన్నీ మేం చూసుకుంటాము, మీకేం పర్వాలేదు అని అంటూ ఉంటే ఇక రఘురాం, లేదు లేదు, నేను ఇది మీ అందరికీ ఇబ్బంది పెట్టాలని కాదు, ఇంకేదో కారణం చేత కాదు, ఎందుకనో నా కూతురు పెళ్ళి ఏ ఆడంబరం లేకుండా చేయాలని నాకు అనిపిస్తుంది. అందుకని దయచేసి ఈ విషయంలో ఇంకా ఎవరు ఏమీ మాట్లాడద్దు అని రఘురాం అంటాడు. ఇక అక్కడ ఉన్న అందరూ కూడా సరే సార్ రఘురాం గారు మీరు ఏం చెప్తే అదే అని చెప్పేసి అంటారు. ఇంతలోకి అప్పుడే రఘురాం రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే అప్పుడే పాములు పట్టేవాడితో చారు వాళ్ళ నాన్న మాట్లాడుతూ ఉంటాడు. ఇక వాడు, ఏంటి అయ్యా మీరు ఆ రోజు వాళ్ళ ఇంట్లో పాముని వదిలితే డబ్బులు ఇస్తానన్నారు, ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఇచ్చింది లేదు, ఇస్తారా లేకపోతే మీ కూతురు దగ్గరికి వెళ్ళి తీసుకోమంటారా? ఒరే బాబు అంత పని చేయమాకురా బాబు, ఇదిగో డబ్బులు ఇదిగో అని చెప్పేసి అంటాడు. ఇంతలోకి అప్పుడే రఘురాం వాళ్ళిద్దరిని చూసి షాక్ అవుతాడు. ఇదేంటి ఇంట్లో పాముని వదలమని చారు వాళ్ళ నాన్న డబ్బులు ఇవ్వడం ఏంటి, అసలు ఏమై ఉంటుంది అని చెప్పి రఘురాము ఇక ఆ పాములు పట్టేవాణ్ణి ఆపుతాడు. రఘురాం గారు, మీరా అయ్యా, అతను ఎందుకు నీకు డబ్బులు ఇచ్చాడు? అదే అయ్యా, మొన్న వారం నన్ను ఒక పాముని తీసుకురమ్మని చెప్పారు. ఆ పాముని వాళ్ళు ఇంట్లో వదిలారు. అయితే ఇప్పటి వరకు డబ్బులు ఇవ్వలేదు. ఆ డబ్బులే అడిగి తీసుకుంటున్నానయ్యా అంతే అని వెనకాలనే ఒక్కసారిగా రఘురాం షాక్ అవుతాడు. ఆ పాము మా ఇంట్లోనే వదిలారు. అవును, అంతా అవసరం చారు వాళ్ళ నాన్నకి ఏమొచ్చింది?
చారు వాళ్ళ నాన్న ఎందుకు ఇలా చేశాడు అని రఘురాం చాలా ఆవేశంగా ఇంటికి బయలుదేరతాడు. ఇంకా ఒక పక్కన ఇంట్లో అందరూ కూడా పనిలో వాళ్ళు ఉంటారు. ఇక రఘురాం ఇంటికి రాగానే చారు అని గట్టిగా అరుస్తాడు. ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి పెదనాన్న ఎప్పుడూ లేంది అంత ఆవేశంగా చారుని పిలుస్తున్నారు అని ఆద్య అనుకుంటుంది. ఇక చారు కూడా అలాగే కంగారు పడుతూ హాల్లోకి వస్తుంది. ఇక జానకి అయితే, ఏమైందండి, చారుని ఎందుకు అంత గట్టిగా పిలిచారు, ఏం జరుగుతుంది ఇక్కడ, చారు పాము ఇంట్లోకి ఎలా వచ్చింది అని వెనకాలే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. ఇక శివరాం, అదేంటన్నయ్యా పాము గురించి చారుని అడుగుతున్నావేంటి, తనకెలా తెలుస్తుంది? తనకే తెలుస్తుంది శివరాం, ఎందుకంటే వాళ్ళ నాన్న తను ఇద్దరు కలిసి పాములు పట్టేవాడి దగ్గర పాముని కొని తీసుకొచ్చి మన ఇంట్లో వదిలిపెట్టారు. అవును అని వెనకాలనే ఒక్కసారిగా చారు షాక్ అయిపోతుంది. బాబోయ్, ఈ విషయం ఈయనకెలా తెలిసిపోయింది, ఇప్పుడు ఎలా తప్పించుకోవాలి అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలోకి పద్మ, అన్నయ్య ఏమంటున్నావన్నయ్య? పద్మ, నీ కోడలే నా ప్రాణాలు తీయాలనుకుంది. అవును, ఆ రోజు పాము ఆదిని కాటు వేయబోతుంటే నేను చెయ్యి అడ్డు పెట్టాను. ఇంట్లో అందరం ఎంత భయపడ్డామో ఆలోచించు అని వెనకాలనే జానకి చారు చెంప పగలగొడుతుంది. ఇంతకీ దిగజారావా, అసలు ఇంట్లో పాముని వదలాల్సిన అవసరం ఏముంది, చెప్పు, ఎందుకు ఈ పనిచేశావు చెప్పు అని వెనకాలనే ఇక పద్మ, ఏంటే మొహం తెల్ల మొహం వేసుకొని అలా చూస్తున్నావు, ఆ రోజు పాముని ఎందుకు ఇంట్లో వదిలో చెప్పవే. అది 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 ఆద్య ఆద్య అని అంటుంది. ఏంటే ఆద్య ఆద్య అని వెనకాలనే ఇంకా వెంటనే చారు, ఆ రోజు నేను పాముని వదిలింది నిజమే, కానీ పాము ఇంట్లో పూజ జరిగేటప్పుడు ఇంట్లో పాము తిరిగితే మంచిదని పంతులు గారు చెప్పారు, అందుకనే ఇంటికి పాముని తీసుకొచ్చాను అంతే అని వెనకాలనే ఒక్కసారిగా రఘురాం, చూడమ్మా, నువ్వు చెప్పే దాంట్లో నిజం నాకు అనిపించట్లేదు. ఆ పాముని నువ్వెందుకు ఇంటికి తీసుకొచ్చావో నాకు తెలీదు, కానీ నువ్వేమైనా తప్పు చేయాలని ఎవరి ప్రాణాలతోనైనా చెలగాటాలాడాలని చూసావని తెలిస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో క్షమించను, గుర్తుపెట్టుకో అని రఘురాం కోపంగా వెళ్ళిపోతాడు. ఇక చారు, బాబోయ్, ఆ పాముని ఆద్యని చంపడానికి ఇంటికి తీసుకొచ్చానని విషయం తెలిస్తే ఈ వీళ్ళు నన్ను ఖచ్చితంగా ఈ ఇంట్లో ఉండనివ్వరు. ఈ విషయం గురించి చెప్పకుండా బాగానే కవర్ చేశాను. కానీ ఆ ఆద్యని మంటల్లో తోసేసింది, అలాగే ఆద్య వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసింది మేమే అని తెలిస్తే ఇంకేమైనా ఉందా అని చారు చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక సీనులో అనుమానం మొదలవుతుంది. ఖచ్చితంగా ఇది చారు చేసిన పనే. అవును, ఆద్యని కాటు వేయాల్సిన పాము మావయ్యని కాటు వేసింది. ఆ రోజు ఆద్య మంటల్లో పడిపోవడానికి కారణం చారునే. ఇవన్నీ చేసిన చారుని ఎందుకు ఆద్య క్షమిస్తుంది? అసలు ఏమై ఉంటుంది అని సీను అనుకుంటూ ఉంటే ఇంతలోకి అప్పుడే ఆద్య చారు దగ్గరికి వస్తుంది. చారు, ఆ రోజు పాముని ఇంటికి తీసుకొచ్చింది నా మీద కోపంతోనేనా? అవును తల్లి, నీ మీద కోపంతోనే. నీ గురించి నేను ఎన్ని తప్పులు చేయాల్సి వస్తుంది చారు అని ఆద్య చారు చంప పగలగొడుతుంది. ఏయ్, ఏంటి నన్ను కొట్టావు? చూడు, నువ్వు చేసిన పని వల్ల పెదనాన్న ప్రాణమే పోయేది. కానీ పెదనాన్నకి ఏం కాలేదు కాబట్టి సరిపోయింది. అదే పెదనాన్నకి ఏమైనా అయ్యుంటే? ఆద్య, ఎక్కువ మాట్లాడుతున్నావు. నేను అందుకే చెప్తున్నాను, నువ్వు ఇంటికి ఎంత దూరంగా ఉంటే అంత క్షేమంగా ఈ ఇల్లు ఉంటుంది. సీను బావ నేను హ్యాపీగా ఉంటే నేను ఎవరి జోలికి వెళ్ళను కదా అని వెనకాలనే సీను బావని నిన్ను కలిపే బాధ్యత నాది. అప్పటి వరకు నువ్వే తప్పు చెయ్యొద్దు, సరేనా అని వెనకాలనే సరే ఆద్య, నువ్వు ఎంత త్వరగా సీను బావని నిన్ను కలిపితే అంత క్షేమంగా ఈ ఇల్లు ఉంటుంది అని వెనకాలనే సీను ఆ మాటలు విని షాక్ అవుతాడు. అంటే చారు ఆద్య వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసి ఆద్యతో మా ఇద్దరిని కలపమని ప్లాన్లు అడుగుతుందా? చెప్తా చారు, నీ నిజ స్వరూపాన్ని నీ నోటితోనే అందరి ముందు ఎలా బయట పెట్టిస్తానో చూస్తూ ఉండు అని చెప్పేసి ఇక శ్రీను అనుకుంటాడు. ఇక ఇంతలోకి రామలక్ష్మి ఏమో ప్రశాంత్ దగ్గరికి వెళ్తుంది. ఇక ప్రశాంత్, ఏంటి ఎప్పుడు లేని రామలక్ష్మి నన్ను కలవడానికి రమ్మంటే ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేది, ఇప్పుడు నా గురించి నిజం తెలుసు కూడా నన్ను కలవాలని రమ్మంతేంటి, ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఇక ప్రశాంత్ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే రామలక్ష్మి అక్కడికి వస్తుంది. హాయ్ ప్రశాంత్, ఏంటి నా కోసం ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నావు? ఏంటి రామలక్ష్మి, నువ్వేనా నాతో ఇలా మాట్లాడేది? అవును ప్రశాంత్, ఎన్ని రోజులు కోచ్ సార్ని పెళ్లి చేసుకోవాలని ఎన్నో కలలు కన్నాను. కోచ్ సార్ మంచివాడు అనుకున్నా, అలాగే ఆయన్నే పెళ్లి చేసుకుందాం అనుకున్నా. నిజం తెలిసాక కూడా నేను ఆయన్నే పెళ్లి చేసుకోవాలి అనుకున్నాను. కానీ ఆలోచిస్తే అర్థమైంది, ఆయనకన్నా ఒక ఇల్లు లేదు, అలాగే ఉండడానికి ఉద్యోగం లేదు, ఏమీ లేదు. ఆయన్ని పెళ్లి చేసుకొని నేనేం సంతోషాన్ని అనుభవిస్తాను? నిన్ను పెళ్లి చేసుకోవడమే కరెక్ట్ అని రాత్రి ఆలోచించాకే అర్థం చేసుకున్నా. అందుకే ప్రశాంత్, నిన్ను పెళ్లి చేసుకోవడం నాకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పడానికి నిన్ను ఇక్కడికి పిలిపించాను అని అంటుంది. ఒక్కసారిగా ఆ మాటకి ప్రశాంత్, thank you Ramalakshmi, నన్ను నా ప్రేమని అర్థం చేసుకున్నందుకు. ఇక నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. సరే ప్రశాంత్, కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. కోచ్ సార్కి ఎప్పటికైనా నా మీద ప్రేమ పుట్టొచ్చు. మన పెళ్ళి జరగకుండా చూడటానికి ఏదైనా చేయొచ్చు. ఆ రోజు నువ్వు నా మీద అటాక్ చేసినప్పుడు వీడియో ఉంది కదా, ఆ వీడియోతో కోచ్ సార్ మా నాన్న ముందు నువ్వే తప్పు చేశావని కూడా ప్రూవ్ చేయొచ్చు. అందుకే నువ్వు జాగ్రత్తగా ఉండు. రామలక్ష్మి, అదేంటి అది ఇందులో వీడియో ఎలా ఉంటుంది? ఉండదు ఉండదు, ఆ వీడియో వాడు మాత్రమే ఉన్నట్టుగా తయారు చేశాం కదా. అవునా ప్రశాంత్, సరే సరే సరే, కానీ ఆ వీడియోని మాత్రం నువ్వు ఎట్టి పరిస్థితుల్లోనూ జాగ్రత్తగా ఉంచుకో, లేదా డిలీట్ చేసేసే, నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. సరే రామలక్ష్మి, అలాగే, ఇక నువ్వు దేని గురించి ఆలోచించమాకు, మన పెళ్ళి అయిపోయినట్టే అని చెప్పేసి ప్రశాంత్ రామలక్ష్మిని నమ్మి ఇక రామలక్ష్మిని అక్కడి నుంచి పంపించేస్తాడు. ఇంతలోకి రామలక్ష్మి వెళ్ళిపోతూ ఆద్య అక్కడే ఉంటుంది. ఇద్దరూ కూడా దొంగచాటుగా ప్రశాంత్ని గమనిస్తూ ఉంటే ప్రశాంత్ ఫోన్లో, అరే ప్రభాస్, ఆ రోజు నువ్వు సోషల్ మీడియాలో వీడియో అప్లోడ్ చేయడానికి నా వీడియోని ఎడిట్ చేసావు కదా, అలాగే అది మొత్తం డిలీట్ చేసావు కదా. చేసేసాన్రా, అయినా నువ్వేంటి ఇంత సడన్గా ఇప్పుడు దాని గురించి ఫోన్ చేసి అడుగుతున్నావు? ఏం లేదురా, ఎందుకైనా మంచిది కదా కన్ఫర్మ్ చేసుకుందామని. రామలక్ష్మితో అసలే నా పెళ్ళి దగ్గరలో ఉంది, అందుకనే. సరే చెప్తున్నాను కదా, ఆ వీడియో డిలీట్ అయింది, నువ్వేం టెన్షన్ పడకు అని వెనకాలనే ప్రశాంత్ కాల్ కట్ చేసి వెళ్ళిపోతాడు. అప్పుడే ఆద్య అలాగే రామలక్ష్మి, అంటే ఆ వీడియో ప్రభాస్ దగ్గర ఉంది, వాణ్ణి పట్టుకుంటే అంతా సెట్ అయిపోతుంది రామా అని చెప్పేసి ఇక ఆద్య రామలక్ష్మి అనుకుంటారు. ఇక వీళ్ళిద్దరూ కూడా శివరాం దగ్గరికి వెళ్తారు. ఇక శివరాము, ఏంటమ్మా ఆద్య నువ్వు కూడా రామలక్ష్మితో కలిసి? బాబాయ్ ఎందుకు మీరు అలా అనుకుంటున్నారు? రామలక్ష్మి చెప్తుంది నిజం. అవును, ప్రశాంత్ మంచివాడు కాదు. మీరు మాకొక్క అవకాశం ఇస్తే ప్రశాంత్ నిజ స్వరూపాన్ని మీకే తెలిసేలా చేస్తాను. అవును బాబాయ్, మీరు నాతో పాటు ఒక దగ్గరికి రండి, మీకే ఆ ప్రశాంత్ నిజ స్వరూపం తెలుస్తుంది అని రామలక్ష్మి అలాగే ఆద్య ఇద్దరు కూడా శివరాంని బ్రతిమాలాడతారు. ఇక శివరాం వాళ్ళతో పాటు బయలుదేరతాడు. ఇంతలోకి ప్రభాస్ అలాగే ప్రశాంత్ ఇద్దరు కూడా బార్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే శివరాం అది చూసి షాక్ అవుతాడు. ఇదేంటి ప్రశాంత్ వీడితో మాట్లాడుతున్నాడు, వీడికి తాగుడు అలవాటు ఉందా అని చెప్పేసి అనుకుంటాడు. బాబాయ్ ఇప్పుడు వాడికి తాగుడు అలవాటు ఉందా అని కాదు సమస్య, వాడు చెప్పే నిజం తెలిస్తే మీరే షాక్ అవుతారు అని వెనకాలనే ఇక ప్రశాంత్, ఒరే ప్రభాస్ చాలా సంతోషంగా ఉందిరా, ఈ శనివారమే రామలక్ష్మితో నా పెళ్ళి అయిపోతుంది, ఇక ఏ ఇబ్బంది ఉండదు, సూపర్ రా, కంగ్రాట్స్ అని ప్రశాంత్ని అంటాడు. కంగ్రాట్స్ కాదు, ఒక క్షణం చాలా భయమేసింది, నేనే రామలక్ష్మి మీద అటాక్ చేశానని రామలక్ష్మికి తెలిసిపోయింది. అవునా, ఎలా రా? ఏముంది, నేనే నా నోటితో వాగాను, అది రామలక్ష్మి వినేసింది. కాకపోతే టైం బ్యాడ్ కా నడుస్తుందనుకునేసరికి ఆ శివరాము రామలక్ష్మి ఆ శౌర్యతో పారిపోవాలనుకున్నట్టు మనం ప్లాన్ చేశాం కదా, అది నిజమనుకొని రామలక్ష్మి కావాలనే అబద్ధం చెప్తుందని రఘురాం గారు ముందు చెప్పాడు. దాంతో రామలక్ష్మి మాటలు నమ్మకుండా వాళ్ళ తమ్ముడు మాటలు నమ్మి నా పెళ్లి డేటు ఫిక్స్ చేశాడు ఆ రఘురాం. సూపర్ రా, రఘురాం గురించి నాకు బాగా తెలుసు, వాళ్ళ తమ్ముడు ఏం చెప్తే అది నమ్ముతాడు అని వెనకాలనే శివరాం వీడింత దుర్మార్గుడా, రామలక్ష్మి జీవితాన్ని నాశనం చేయాలనుకుంది వీడా అని ఒక్కసారిగా షాక్ అవుతాడు. సో ఫ్రెండ్స్, ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కమింగ్ ఎపిసోడ్ చాలా బాగుంటుంది, don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.